ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగుల్ కాంటాక్ట్ సెవెన్ Oh शिवाय ओम नमो नारायणाय कर्म निवारण नरदृष्टि निवारण काल भैरवाय नमो नमः ओम सूर्य अरिष्टेतो सम्प्राप्ते सूर्य पूजा च कार्य ध्यान प्रवक्षा आत्मदोषपीडोप उपात ఓం హ్రీం రోం సహ సూర్యాయ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరి పైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడి ఆశీస్లను కోరుకుంటూ మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం అవ్వడం వలన పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత మిథున రాశిలో రవి సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను అనారోగ్యం లేకుండా పితృదోషాలు లేకుండా ఆత్మస్థైర్యంతో అన్నింటా విజయం కలిగించేటువంటి మన మనోబలాన్ని మనస్థైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ అన్ని గ్రహాలలో అన్ని రాసులలో అందరికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు వృశ్చిక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో అష్టమ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఒకవైపు అర్ధాష్టమ శని ఒకవైపు అష్టమంలో రవి సంచార స్థితి ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున ఆదివారము మంగళవారము శనివారము అష్టమి పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున వివాదాలకు దూరంగా ఉండండి మౌనంగా ఉండండి దూర వాయు జల ప్రయాణాలకు కూడా వీలైనంత వరకు సవరించుకుంటే ఉత్తమోత్తమము వీలునామాలు డాక్యుమెంట్లు చెక్కులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాలు అనేక మంది మిమ్మల్ని ముందు పెట్టి వాళ్ళు వెనుక ఉంటూ ఉంటారు విజయం కలిగితే మా అపజయం కలిగితే మీ చెప్పి ఆ డబ్బులు మీరు కట్టండి అని చెప్పి రాబోయే కాలంలో మిమ్మల్ని మీ యొక్క ప్రతిష్ట గౌరవాలను ఇబ్బంది పెట్టడం స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది ఆ తదనంతరం మీరు నారాయణ అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంత వరకు మౌనంగా ఉండండి ఏకా ఏకాంతంగా మీ మనసు ఏదన్నా చెప్తే దాన్ని అవలంబించండి అన్నింటి విజయానికి ప్రశాంతతతో స్వాగతం పలకండి హాయ్ మై గౌతమ్ అండ్ ఐ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ ఐ హ్రై మెనీ ట్రీట్మెంట్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ నో ఫిజోరపీ ఎస్ బట్ ఇట్ డెంట్ వర్క్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి బికాస్ నేను పర్సనలీ అలోపతిలో చాలా సఫర్ అయినా అండ్ ఐ డెఫినెట్లీ రికమెండ్ అలోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమిపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి మిథున రాశిలో రవి భగవానుడు సంచారం చే ఇంకాను స్వామివారి యొక్క ఆశీస్సులో మనకు అద్భుతమైన విజయాలు ఫలితాలు కలిగించగలగాలి అన్నట్లయితే ప్రతి ఆదివారం పూట ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది అలాగా నెలకొడున ఆ సమయంలో రవిహోర కాల సమయంలో ఎలాంటి విధి పాటించాలి అన్నట్లయితే ఎరుపు వస్త్రాలు ధరిపచేయడం గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని భుజించడం ఆవులకు కుక్కలకు సాధు సంతులకు గోధుమ రొట్టెలను దానం చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది అని చెప్పి గమనించాలి అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఎలాంటి విధానాలు పాటించాలో సంపూర్ణంగా తెలుసుకుందాం ఇలా ఒక్కసారి శబ్దం చేయగానే ఓ అనేటువంటి శబ్దం రావడం ప్రారంభిస్తుంది ఓంకార శబ్దం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం మనశ్శాంతి కలుగుతుంది అలాగనే ప్రతిరోజు సూర్య నమస్కారం సూర్య ఆసనాలు వేయడం వలన ఆయుర కలుగుతాయి ఈ యొక్క పాత్రను ఇంట్లో ఉంచుకోవడం వలన సకల దుశ్చగ్రహాలు తొలగిపోయి అనారోగ్యం తొలగి ఆరోగ్యం కలిగి మనం అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది అలాగా ఈ యొక్క కంచు పాత్ర అంటే అక్షయ పాత్ర ఒక పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యుడితో కూడుకున్న కాళభైరవ హోమాన్ని చేయించడం మీ పేరుపైన సౌభాగ్య ముడుపును కట్టడం కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం అలాగే కాళభైరవ హోమము మీకోసం ప్రత్యేకంగా చేయించి వాట్సప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఈ యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది అలాగే ఉదయం ఒక పన్నెండు సార్లు సాయంత్రం ఒక పన్నెండు సార్లు ఈ యొక్క అక్షయ పాత్రను సేవ చేయడం వలన గృహంలో లక్ష్మీదేవి గళ్ళు గల్లు పడడం నరదృష్టి శత్రు ప్రభావాలు అలాగే తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే విద్యార్థిని విద్యార్థులకు విద్యా ఆకర్షణ ఉద్యోగస్తులకు ఉద్యోగం ఆకర్షణ వివాహం కాని వారికి వివాహం ఆకర్షణ అవ్వడము వ్యాపారము విదేశీయానము కోర్టు సమస్యలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు దోషం తొలగిపోవడము గృహాలు భూములు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి మనమందరము కూడా కాళాభైరవ స్వామిని స్మరణ చేద్దాం అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూర్తి వంద సంవత్సరంలో జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పబడడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి ఉండబడినటువంటి వారికి జ్యోతిష్యం చెప్పించుకున్నటువంటి వారికి మన యొక్క దేవాలయంలో అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమం చేయడం జరుగుతుంది అప్పుడు మీకు మీ గోత్రనామాలపైన స్వామివారికి అర్చన కూష్మాండ దీపము కాళభైరవ హోమం చేయించి మీకు వీడియో కాల్ ప్రత్యక్ష ప్రసారంగా చూపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా కాళభైరవ స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం కష్టాలకు స్వస్తి పలుకుదాం సంచిత కర్మ ప్రారంభ కర్మ ఆగమిక కర్మలను నివారించుకుందాం అని చెప్పి గమనించాలి అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్టయితే వారి యొక్క ఆ రోజు ఆ తిథి వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి జన్మనామం పెట్టుకోవాలో తెలియజేయడం జరుగుతుంది మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి వివాహం ఎప్పుడవుతుందో కూడా సవివ్రంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క వీరిద్దరి యొక్క జాతక కలిపిన తర్వాత పాదాలు గణాలు గుణాలు జీవన విధానము సంతాన పరిస్థితి విదేశీయానము ధనయోగము భూయోగము ప్రభుత్వ ఉద్యోగ యోగాలు ఎలా ఉంటున్నాయో కూడా వారిద్దరిని వివాహబద్ధం తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయికి కానీ వివాహమైన తదనంతరము ఇద్దరు తరచుగా భేదాభిప్రాయాలుగా పడుతున్నారా గొడవలు పడుతున్నారా చిన్న చిన్న భేదాభిప్రాయాల చేత ఎవరు చెప్పినా వినట్లేదా లేక భార్యాభర్తలు తరచుగా అరుచుకోవడం కానీ మనస్పర్ధలు రావడం కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరి పుట్టిన వాళ్ళు ఉంటున్నారా ఎందుకు ఈ సమస్య వస్తుంది వివాహ తదనంతరము కొంతకాలం తర్వాత ఎందుకు అభిప్రాయ భేదాలు వస్తున్నాయి వీరి యొక్క పేరులో కానీ జాతకంలో కానీ గ్రహ గమనాల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని చిన్న చిన్న చేర్పులు మార్పుల ద్వారా ఆ భార్యాభర్తలు ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి కలిసి ఉంటారో లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారు ఎంత అన్యూన్యంగా ఉంటారో బ్రహ్మ సమేత మహాసరస్వతి అమ్మవారు ఎలా ఉంటారో వీరిద్దరూ అలా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి చదువు చదువుకోవాలి ఎలాంటి వృత్తుల్లోకి వెళ్ళాలి ఎలాంటి వ్యాపారాలు చేయాలి వీరికి వ్యాపారం అనుకూలంగా ఉంటుందా లేదా ఎలాంటి ఉద్యోగం చేయాలి అనేటువంటిది కూడా జాతకంలో సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మనము నూతనంగా వాహనాలను కొనుగోలు చేస్తూ ఉంటాం బైక్లు కానీ కార్లు కానీ వేరే పరిస్థితుల ప్రభావంతో మనము మార్చుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది మన యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగు ఎలాంటి నెంబరు కూడా తెలియజేయడం జరుగుతుంటుంది కనుక మంచి వాహనాలను కొనుగోలు చేసుకుందాం మంచి లక్కీ నెంబర్లను సంపాదిద్దాం వాహన యోగాన్ని కలిగి ఉందామని చెప్పి తెలుసుకుందాం అలాగనే చాలామందికి మీ యొక్క జాతకంలో ఏం జరుగుతుంది జాతకాన్ని నేర్చుకుంటే ఎలా ఉంటుంది కాలభైరవ ఉపాసన ఎలా చేయాలి అష్టమి రోజు ఎలాంటి కూష్మాండా దీపాన్ని పెట్టాలి కాలభైరవ స్వామి వారి కాసే ఎలా పొద్దాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ మంత్ర ఉపవేశం చేయడం జరుగుతుంది కనుక మనమందరం కూడా కలియుగ కాలంలో నామ ఇతి మంత్రియత అంటే నామాన్ని స్మరించడం వలన కాళభైరవ స్వామి వారి స్మరణ చేయడం వలన అష్ట కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా వీలైనంత వరకు స్వామిని స్మరణ చేద్దాం దీపం పెట్టుకుందాం సౌభాగ్యముడు కట్టుకుందాం మనిషి మనిషి యొక్క జీవితంలో అద్భుతమైన ఐశ్వర్యాన్ని పొందుదాం అని చెప్పి గమనించాలి అందరికీ సూర్య భగవానుడి యొక్క ఆశీర్వ కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం పరుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సుఖినోర్వ సూర్యనారాయణాపణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీకు నోటిఫికేషన్ వచ్చి మీ యొక్క వ్యక్తిగత జాతక విషయాలు తెలుసుకోవాలన్నట్టయితే ఘంటసింహాన్ని ప్రెస్ చేయండి పైన అలాంటి బట్టన్ను తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి ధర్మాన్ని కాపాడి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు